ఏంటి సార్ చాలా ఆశగా ఎదురు చూస్తున్నారట?
సార్ నేను చెప్పా కదా సార్, ఆయన బాధ్యత ఆయన నెరవేర్చడానికి ఇంత అవసరమా సార్?
ఫ్యాన్స్ ఫ్యాన్స్
ఇంత హైప్ అవసరమా?
సార్ ఫ్యాన్స్ గురించి సార్.
ఖచ్చితంగా ఫస్ట్ మాకంటే సార్, మాకంటే పులివెందుల ప్రజానీకం ఎదురు చూస్తున్నారు సార్.
ఒక
వాళ్ళ సమస్యల గురించి ఆయన ఏదైనా మాట్లాడతాడేమో. ఆయన గత కొన్ని దశాబ్దాలుగా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, అయినప్పటికీ సమస్యలు తిష్ట వేస్తున్నాయి. ఈ గవర్నమెంట్ ఏమో చేసేదానికి సిద్ధంగా ఉంది. అక్కడ చూస్తే ఎమ్మెల్యేగా ఆయన ప్రవర్తన, ఆయన చేయాల్సిన విధుల్ని సరిగా చేయడం లేదు. వాటి కోసం వాళ్ళ ప్రజలు ఎదురు చూస్తున్నారు సార్. అందుకే ఖచ్చితంగా చెప్తున్నాను, దీంట్లో ఎవరికి ఏమీ ఆయన మీద ద్వేషం లేదు, ఏం లేదు. మీరు చూశారు అందరూ ఎంత బాగా welcome చేస్తున్నారు, ప్రతి ఒక్క పార్టీ welcome చేస్తుంది, ప్రతి నాయకుడు welcome చేస్తున్నారు. వచ్చి ఆయన విధుల్ని సక్రమంగా చేసి తరువాత ఆయన ఏం మాట్లాడినా అర్థమవుతుంది, ఆయన పులా సింహమా ఏం మాట్లాడినాడని. రాకముందే ఈ బాజాలు భజంత్రాలు ఎక్కువైపోయినాయి. నేను అందుకే చెప్తున్నాను, ఫస్ట్ ఒక ప్రజా ప్రతినిధిగా ఆయన నిర్వర్తించాల్సిన పనులు ఆయన నిర్వర్తిస్తే కరెక్ట్గా ఉంటుంది సార్. మీకు ఎందుకు ఆయన గురించి అంత హైప్ వస్తుందో నాకు అర్థం కావడం లేదు. అది మీరు అన్నట్టు పులా సింహమా, అది ఆల్రెడీ తేల్చేశారు కదా గతంలో ప్రజలు, అందరూ మానవ మాత్రమే అని. కాబట్టి దీంట్లో పెద్దగా ఎగిసిపడాల్సింది ఏం లేదు సార్. ఈరోజు చూశారు మీరు, ఆయన లేకున్నా కూడా ఎంత హుందాగా జరిగిందో సభ. మా ఒక మిత్రపక్షాలు అయినప్పటికీ ప్రజా సమస్యల్ని ఎంత బాగా ఒక్కొక్కరు అడిగారు.
మరి దానికోసం సెటైర్లు వేస్తున్నారు ఆయన చిన్నపరెడ్డి గారు.
ఏ స్థాయిలు ఏంటి సార్,
చిన్నపరెడ్డి గారు దాని మీద సెటైర్లు వేస్తున్నారు. ఇందాక కిరణ్ అన్న మాటలు తీసుకుండి ఆయన.
ఏం సెటైర్లు ఎందుకు సార్? దీంట్లో మంచి కోణమే ఆలోచించాలి సార్. ఎంత హుందాగా జరిగింది సార్ సభ. నిజంగా మీరు చెప్తున్నారు, మీరు అన్నట్టు డిప్యూటీ సీఎం గారిని మా మాకు అత్యంత ముఖ్యమైన నాయకులు ఆయన, పార్టీలో అగ్రస్థాయి నాయకులు ఆయన. ఆయన ఆయన ఈ ప్రభుత్వం ఏర్పడడానికి ఆయన ఆయన అసలు అన్నిటికంటే ఒక ప్రముఖమైన వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి కూడా ఎంత హుందాగా జవాబు చెప్పారు, ఎంత స్పోర్టివ్గా తీసుకొని జవాబు చెప్పారు ఒక ఎమ్మెల్యేకి. అది కదా సార్ స్ఫూర్తి, అదే కదా జరగాల్సింది. అదే అదే ప్రశ్న వీళ్ళు వేస్తుంటే ఎట్లుంటుంది? ఎంత వ్యంగ్యంగా చేస్తుంటారు, ఎంత నీచంగా మాట్లాడుంటారు, ఎంత అరాచకంగా చేస్తుంటారు, అసలు వినడానికే అసహ్యంగా ఉండేది. గతంలో చూసాం మనం ఎట్లుంటుందో ప్రవర్తన. అందుకు భిన్నంగా ప్రజల పక్షం, ప్రతిపక్షం కాదు ఇక్కడ, ప్రజల పక్షం ప్రతి ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, ప్రతి ఒక్క నాయకుడు కావచ్చు, ప్రతి మంత్రి కావచ్చు.
ఓకే నరసింహప్రసాద్ గారు, ఇంకొక వర్గం మాట్లాడేది ఏంటంటే ఆయన కానీ సభకు కానీ వచ్చారంటే బోన్లో చిక్కినట్టే అని.
ఎవరు బోన్ సార్? అది అసెంబ్లీ సార్, పవిత్రమైన అసెంబ్లీ. దాన్ని బోనుగానో లేకపోతే జూగానో చూడాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, అది ఒక పవిత్రమైన అసెంబ్లీ, ప్రజల సమస్యల గురించి మాట్లాడేది. ఆ దృష్టితో చూడండి. అది ఒక బోననో జైలనో, మనకి ఎక్కడ పోయినా అవే కనిపిస్తున్నట్టున్నాయి, జైళ్ళు బోన్లు.
అవన్నీ ఏం లేదు. ప్రజల పక్షాన్ని ఏం సార్?
గతంలో కూడా అలాగే ఉందా మరి? గతంలో కూడా గతంలో కూడా గౌరవ సభే కదా అది.
సార్ గౌరవ సభని ఎంత నీచంగా ప్రవర్తన చేశారు దాన్ని మీరు చూశారు కదా. అక్కడ ఒక సీనియర్ కొన్ని కొన్ని సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, కొన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తినే ఎంత మీరు దుర్భాషలాడి ఎంత చేశారు. అట్లా ఉండదు సార్. ఇది చాలా క్రమశిక్షణగా జరుగుతోంది సభ, హుందాగా ఉంటుంది.
సో జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఏం అవమానించరు మీరు, గౌరవంగానే చూసుకుంటారు, అంతేనా?
హ్యాపీగా చూడండి సార్. సార్ మనం చెప్పేది మాట ఇచ్చి పుచ్చుకోవాలంటారు. మనం క్రమశిక్షణగా ఉండి అదే క్రమశిక్షణ ఎదుటి వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే హ్యాపీగా ఉంటుంది. మీరు పోవడమే ఒక దురుద్దేశం పెట్టుకొని చేయరాని పనులు చేసి అవి ఇవి చేస్తే వేరేగా ఉంటుంది సమస్య. అది ఎక్కడైనా, అది లోపలైనా బయటైనా అది మర్యాద కాదు. అందుకే మన లిమిట్స్లో మనకుండే పరిధుల్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ మన హక్కుల్ని మనం కాపాడుకున్న రోజులు ఎవరికి ఏమీ ఉండదు సార్. ఇది చాలా సురక్షమై సురక్షితమైన ప్రభుత్వం మాది
అంటే ఇండైరెక్ట్గా హెచ్చరిస్తున్నారా?
సార్. నేను తప్పు నేను తప్పు చెప్పానా? ఇప్పుడు అమ్మ అంటే ఎట్టుంటుంది, లేకపోతే దానికి ఇంకొకటి యాడ్ చేసి అంటే ఎట్టుంటుంది సార్? అదే మన మాట తీరు, మన ప్రవర్తన మనకు లభించే గౌరవానికి కారణమవుతుంది.
ఓకే
కాబట్టి ఖచ్చితంగా అన్పార్లమెంటరీ పద్ధతులు కాకుండా మీకు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని గౌరవిస్తూ మీరు రండి సభకి, మీకు ఇచ్చిన పరిమితిలో హుందాగా ప్రవర్తించండి, అదే గౌరవం తిరిగి తీసుకెళ్ళండి. అది మాత్రమే దృష్టి పెట్టుకోండి. ఇది నేను చిన్నోడుగా చెప్తున్నానో లేకపోతే ఒక పబ్లిక్లో ఉండే ఒక వ్యక్తిగా చెప్తున్నానో అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా.
ఓకే. ఓకే.
బట్